మొన్న షర్మిళ అండ్ జగన్మోహన్ రెడ్డి అన్నా చెల్లెళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది సరే ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియకపోయినా నాకున్న సమాచారం మేరకు ఆయన కలిశారు సుమారు ఆరు నిమిషాల పాటు వారి మధ్యన సంభాషణలు జరిగాయి పిలిచారు తప్పకుండా వస్తూ ఉన్నారు దట్స్ ఆల్ నో అదర్ పాలిటిక్స్ ఎందుకంటే విజయలక్ష్మి గారు ఆ సమావేశంలో లేరు బహుశా మరి ఆ తర్వాత సడన్గా మరి గతంలో ఓదార్పు యాత్ర కూడా చనిపోయిన సంవత్సరం తర్వాత కూడా ఓదార్పు యాత్ర చేశారు అదే పందాలు ఇప్పుడు మూడు వారాల క్రితం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన చంద్రశేఖరరావు గారిని చూడటం కోసం ఆయన ప్రత్యేక విమానంలో ప్రభుత్వ ఖర్చుతో మరి ఇక్కడికి వచ్చి మిథున్ రెడ్డి గారు రెడ్డి గారితో పాటు కలిసి వచ్చి మరి వారిని పరామర్శించారు తర్వాత తల్లిగారిని కూడా కలిశారు తల్లిగారిని కలవటానికి ఇక్కడికి వచ్చారా లేదు ఇక్కడికి వచ్చినందుకు తల్లిగారిని కలిశారా అనేది ప్రస్తుతానికి అప్రస్తుతమైన ఆయనలో అలజడి మటుకు సుస్పష్టం ఒక సోషల్ మీడియాలో కూడా తాజా మాజీ గారు కాబోయే మాజీ గారికి ఏమి గీతోపదేశం చేసి ఉండవచ్చు అనే సోషల్ మీడియాలో చాలా వచ్చినాయి కానీ బయటకు వచ్చిన ఒక అంశాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి చంద్రశేఖరరావు గారు కేవలం ఎన్నో సుగుణాలు ఉన్నప్పటికీ తెలంగాణకి ఎంతో మేలు చేసినప్పటికీ కేవలం ఆయన ఎవరిని వ్యక్తిగతంగా కలవలేదు ఎంతోమందికి సహాయం కూడా చేశారు ఆయన కానీ వ్యక్తిగతంగా ఎవరిని కలవట్లేదు అహంకారంగా ఉన్నారు అనే ఒక్క ఒకే ఒక్క దాంతో మరి ఆయన పరాజయం చెందారు మరి ఆ విషయం మరి ఆయనకి చెప్పినట్టు లేరు నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండాలన్న విషయం చెప్పినట్టుగా లేరు కానీ పేపర్లో వచ్చిన అంశం ఏంటంటే ఆఖరి నిమిషం దాకా జనం మనసులో మాట చెప్పట్లేదురా భయ్ మరి నేను అలాగే చాలా సీట్లు వస్తాయనుకున్నా నీ మాదిరిగానే కానీ ప్రజలు బ్యాలెట్లో ఓటేసేదాకా ఏమీ చెప్పట్లేదు ఆ సంగతే నువ్వు కాస్త ముందే తెలుసుకో అని చెప్పి చెప్పారు ఈయన అలాగే వంద నుంచి నూట పది సీట్లు వస్తాయని అనుకున్నారు మరి ఆయన చేసిన మంచి పనులకి మరి ఏం మంచి పని చేయని వ్యక్తి మరి యారోగెన్స్కి హైట్ ఆఫ్ యారోగెన్స్ అంటే మనం ఎంతోమంది నియంత్రణని స్టులని చూసాం క్రూయల్ లేడీస్ని కానీ అందరినీ మించిన అందరినీ రంగరించిన మరి మన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎంతమంది మనసులో కోపం గూడుగట్టుకుని ఉంది అదంతా లావాల ఎప్పుడూ బద్దలవ్వబోతుంది అనేది త్వరలో తెలిసిపోతుంది డెఫినెట్గా చంద్రశేఖరరావు గారిని కలిసిన తర్వాత వారి ఏకాంత చర్చల తర్వాత మరి ఏదైనా ఇంకా మనం పోతానరా బాబు అన్నది రియలైజ్ చేసుకుని మరి ఏదన్నా మార్పు వస్తే ఓట్లేసి గెలిపించకపోయినా ప్రజలు మంచోళ్ళు అట్లీస్ట్ మారేయడని చెప్పి కనీసం క్షమిస్తారు అయితే ఇరు కానీ కనీసం క్షమిస్తారు రేపు ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తర్వాత మారినా కూడా అసలు ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని వెనకటికి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు అని కూడా పీపుల్స్ మెమరీస్ వెరీ షార్ట్ అమ్మా జగన్ పీపుల్స్ మెమరీస్ వెరీ షార్ట్ మన జీవితాలే షార్ట్ పీపుల్స్ మెమరీస్ ఈవెన్ మచ్ షార్టర్ చేయగలిగితే నాలుగు మంచి పనులు చేసి సమాజంలో చనిపోయిన తర్వాత కూడా బ్రతికే అవకాశాన్ని బ్రతుకుండగానే మర్చిపోయే విధంగా మలుచుకోవటం మీ ఒక్కరికే సాధ్యమైందేమో అనిపిస్తుంది అట్లీస్ట్ చేంజ్ చేంజ్ యువర్ యాటిట్యూడ్ రెస్పెక్ట్ పీపుల్ అండ్ ఏదో కక్షలు పెట్టేసుకుని ఏదో